కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గోపాల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. జర్నలిస్టులకు గత 30 సంవత్సరాలు 10 రోజులుగా ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా జర్నలిస్టులు అందరూ కూడా ఐక్యంగా ఉండి వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ గత 6 రోజులుగా నిరవధిక నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ఈ దీక్షా శిబిరానికి జిల్లాకు సంబంధించిన అందరు ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు. వారు హామీ ఇచ్చారు, కానీ అది కార్యరూపం దాల్చితేనే మేము దీక్ష విరమిస్తామని దాని మీద దీక్షను కొనసాగిస్తున్నాం. ఈ దీక్షా శిబిరానికి విచ్చేసి భారతీయ జనతా పార్టీ నాయకులకు సుస్వాగతం. దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి
జర్నలిస్టుల సమస్యల కొరకు గత 6 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు గారు ఈ శిబిరాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ పట్టణంలో ప్రజల యొక్క సమస్యలను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావడంలో అనేక సందర్భాల్లో వారు కృతకృత్యులైనారు. వారి కొరకు, వారి నీడ కొరకు ఇండ్లు వెంటనే మంజూరు చేయాలనే అనేక సార్లు అనేక ప్రభుత్వాలకు, ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు విన్నవించినా పెడచెవిన పెట్టిన వారందరూ ఖచ్చితంగా కూడా పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ఖచ్చితంగా ఇళ్ల స్థలాలను కేటాయించాలని, అది మంచి స్థలంలో వారికి కేటాయించి ప్రజల సమస్యల మీద వారు పోరాడుతున్న వారు ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువస్తున్న వారికి ప్రోత్సాహం కల్పించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్టుల సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఇళ్ల స్థలాల గురించి ధర్నా చేయడం జరుగుతుంది. ఆ ధర్నాకు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ, అదే గౌరవ ఎంపీ అరవింద్ గారు కూడా మీకు వారి లెటర్ ద్వారా మీకు మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆ లెటర్ కూడా సంపూర్ణ గారికి పంపడం జరిగింది. ఇది ఎన్నో సంవత్సరాల నుండి ఈ విషయంలో ఈ రాజకీయ నాయకులు అప్పుడు గతంలో BRS కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తామని చెప్పి మిమ్మల్ని మభ్యపెడతా ఉన్నారు. ఇది అదే BRS వాళ్ళు పార్టీ కొరకు ఎకరాలకు ఎకరాలు కబ్జా పెట్టినారు, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. అదే పాత్రికేయులు మన సమాజానికి ఎంతో ఉపయోగపడే వ్యక్తులు వీళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని చిన్న కోరిక కోరితే కూడా ఈ ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీ ధర్నాకు సాంఘీభావమే కాదు, మీ వెంట మీ పట్టాలు వచ్చేవారు కూడా మీ వెంట భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ మీ వెంబడి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా నాకు తెలిసి 30 ఏళ్ళ కింద ముగ్గురుకు నలుగురికి ఇచ్చినట్టు గుర్తుంది నాకు. తర్వాత ఏ ఒక్క జర్నలిస్ట్ కూడా గుంటెడు భూమి ఇచ్చిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇది మీ న్యాయమైన కోరిక. ఇది ఎవరెవరికో ఇస్తున్నారు. ధరూర్ క్యాంపు అంత పెద్ద క్యాంపులో పార్టీలకు, రాజకీయ పార్టీలకు కూడా ఇవ్వడం జరిగింది. ఇక మీ పాత్రికేయ మిత్రులకు ఇవ్వడంలో తప్పు లేదు. అక్కడే కావాలి, మీ కోరిక సరైనది, దానికి మా మద్దతు కొనసాగిస్తాం. మీరు ధరూర్ క్యాంపులో తీసుకోవాలి దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా చెప్తున్నాం. ఎందుకంటే మళ్ళీ మీరు ఎక్కడో ధరూర్ అవతల ఎక్కడో ఇస్తారంటే పోకండి, అంత దూరం పోయి కూడా మీరు ఈ సిటీకి రావాలంటే కూడా మీకు కూడా కష్టమవుతుంది. ఆ ధరూర్ క్యాంప్ అనేది మీరు ముందు ఎజెండా పెట్టుకోండి. మీ కొరకు మేము ఎక్కడికైనా మీ ఎంబడి మేము వస్తానికి జిల్లా శాఖ మీ వెంట ఉంటుందని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన జర్నలిస్టులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
చదివి వినిపిస్తాను. మీడియా మిత్రులకు నమస్కారం. గత 6 రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని Jagtial ఆర్డీఓ కార్యాలయం వద్ద నిర్వహిస్తున్న జర్నలిస్టుల నిరసన దీక్షకు పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాను. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో మీ యొక్క పాత్ర వెలకట్టలేనిది. జర్నలిస్టులకు రాజ్యాంగ హక్కుగా దక్కాల్సిన ఇళ్ల స్థలాల కోసం నాటి కేసీఆర్ ప్రభుత్వంలో కానీ నేటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కానీ జర్నలిస్టులకు అన్యాయమే జరిగింది. ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య వారధిగా ఉన్న మీ యొక్క సేవలను ప్రస్తుత మరియు గత ప్రభుత్వాలు పూర్తిగా వాడుకొని మీకు అన్యాయం చేయడం బాధాకరం. పార్లమెంటు సమావేశాలు ఉన్న కారణంగా మీ యొక్క దీక్షకు మద్దతు తెలిపేందుకు ప్రత్యక్షంగా హాజరు కాలేకపోయాను. మీరు చేపడుతున్న నిరసన దీక్షకు పూర్తి మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మీరు చేపట్టబోయే కార్యక్రమాలకు మీకు అన్ని విధాల అండగా ఉంటానని తెలుపుకుంటున్నాను. భవదీయ అరవింద్ ధర్మపురి, నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు.
జర్నలిస్టుల దీక్షకు తమ సంఘీభావం తెలిపినటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మోరపల్లి సత్యనారాయణరావు గారికి, కొడిపల్లి గోపాలరెడ్డి గారికి, గంగారాం గారికి, దివాకరు, రమేష్ తదితర బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.
జిల్లా జర్నలిస్టులు కూడా ధర్నా చేస్తామంటే నేను వచ్చి పాల్గొంటాను కూడా చెప్పిన, దాని ప్రకారంగానే డేట్ పెట్టుకుంటున్నారు వాళ్ళు నా అవైలబిలిటీ చూసుకొని. ఇప్పుడు ఇది మా పూర్తి మద్దతు ఉంటది, మా కమిట్మెంట్ కూడా ఉంటది. రేపటి నాడు ఎప్పుడన్నా మా ప్రభుత్వం వచ్చినాడు డెఫినెట్ గా మీ డిమాండ్స్ ఫుల్ఫిల్ చేస్తాం, స్పెషల్లీ హౌసింగ్ కి సంబంధించి. ఇది మా కమిట్మెంట్.